Hi hello, welcome to J six news channel. నేను మీ కత్తి ద్రాక్షాయిని. మన husnabadలో ఉన్న నాగారం రోడ్డు వైపున ఉన్నటువంటి హితైషి ఫ్లెక్స్ ప్రింటింగ్ దగ్గరకు వచ్చానండి. శుభాకాంక్షలు, శుభకార్యాలు ఏదైనా మనం తెలియజేయడం గురించి రకరకాల ఫ్లెక్సీ ప్రింట్స్ మనం చేయిస్తూ ఉంటాము. అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీలో మనకు ఫ్లెక్స్ ప్రింటింగ్స్ చేయించడానికి మన హితైషి ఫ్లెక్స్ ప్రింటింగ్ దగ్గరికి వచ్చాను. ఫ్లెక్స్ ప్రింటింగ్ సంబంధించిన వివరాలన్నిటినీ వారిని అడిగి తెలుసుకుందాం. నాతో పాటు వచ్చేయండి. రకరకాల కార్యక్రమాలకి మనము రకరకాలుగా ఫ్లెక్సీ ప్రింటింగ్స్, హోర్డింగ్స్ ఇవన్నీ చేయిస్తూ ఉంటాం కదా. సో నేను వచ్చేసాను హితైషి ఫ్లెక్స్ ప్రింటింగ్ దగ్గరికి. వారు ఇక్కడే ఉన్నారు, వారితో మాట్లాడదాము, వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. సో మీరు కూడా చాలా తక్కువ ధరలో ఫ్లెక్స్ ప్రింటింగ్స్ కానీ, హోర్డింగ్స్ కానీ, వివిధ రకాల ఫోటో ఫ్రేమ్స్ ఏవి కావాలన్నా మన హితైషి ఫ్లెక్స్ ప్రింటింగ్కి ఖచ్చితంగా రండి. తక్కువ ధరలో visiting cards, hoardings, flexi printings వీటికి సంబంధించిన వివరాలన్నిటి గురించి మీకు చెప్తున్నాను కదా. వారి ఓనర్తో కూడా మాట్లాడదాము మనము. నమస్కారం సార్.
నమస్తే.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి ఈ ప్రింటింగ్ చూస్తుంటే నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇలాంటి వన్ వే విజన్లో ఉన్నటువంటి ప్రింటింగ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా తప్పకుండా వచ్చి ఇలాంటి బ్యూటిఫుల్ ప్రింటింగ్స్ మీ అందరూ సొంతం చేసుకోండి, ఓకేనా? లోపలికి వెళ్ళి చూద్దామా ఫ్లెక్స్ ఏ విధంగా ప్రింటింగ్ అవుతుంది అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. సో చూస్తున్నారు కదా, ఫ్లెక్స్ ప్రింటింగ్ చేసే మిషన్ అండి ఇది. సో ఇప్పుడు ఒకటి ఫ్లెక్స్ ప్రింటింగ్ కూడా రెడీ అవుతుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫ్లెక్సీ ఏ విధంగా ప్రింటింగ్ అవుతుంది అనే దాన్ని కూడా సార్ మన కళ్ళ ముందే వేసి మరీ చూపిస్తున్నారు. చాలా చక్కగా, అందంగా అండ్ చాలా క్వాలిటీగా, చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. మంచి క్వాలిటీ ఉంది ఫ్లెక్సీ ప్రింటింగ్లో. సో తప్పకుండా మీరు కూడా మనకు సంబంధించిన కార్యక్రమాలకు ఎన్నో ఫ్లెక్సీ ప్రింటింగ్స్ అవసరం పడుతుంటాయి కదా, తప్పకుండా వీళ్ళని హితైషి ఫ్లెక్సీ ప్రింటింగ్ వాళ్ళని సంప్రదించండి. మంచి మంచి క్వాలిటీ ఫ్లెక్సీ ప్రింటింగ్స్ మీ సొంతం చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన మాటల్లోనే ఇక్కడికి కస్టమర్స్ కూడా వచ్చారు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మాది ఇక్కడేనండి, తోటపల్లి.
ఓకే, ఇంతకుముందు గతంలో ఇక్కడ ఏమైనా ప్రింటింగ్ చేయించారా?
చేపించామండి. మా బర్త్డేవి కానీ ఎంగేజ్మెంట్ కానీ చేపించామండి ఇక్కడ.
ఎలా ఉంది క్వాలిటీ వీళ్ళ దగ్గర?
చాలా చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. తక్కువ ధరలో డిస్కౌంట్స్ ఆఫర్ ఉన్నాయి, buy one get one offer ఉంది. సిక్స్ ట్రిపుల్ నైన్కి టూ అని ఫ్రేమ్స్ ఇస్తున్నారు. చాలా బాగుంది ఆఫర్స్.
ఓకే, ఇప్పుడు ఏవి ఆర్డర్ ఇవ్వడానికి వచ్చారు సార్?
మా ఫ్రెండ్ వాళ్ళ ఎంగేజ్మెంట్ ఉందండి, వాళ్ళది ఫ్రేమ్స్ కావాలి, వాటి కోసం అని వచ్చాము ఇక్కడికి.
ఓకే, ఫోటో ఫ్రేమ్స్ కూడా మీరు ఇక్కడ చేపిస్తూ ఉంటారా సార్?
చేపిస్తున్నాను. మొన్న సిక్స్ ఏమో చేయించానండి ఇక్కడ.
ఓకే, ఎలా ఉంది ఫోటో ఫ్రేమ్స్ క్వాలిటీ ఎలా ఉంది?
బాగుంటుంది, బాగుంటుంది.
బాగుందా? మా కస్టమర్లకి మీరు సజెస్ట్ చేస్తారా హితైషి ఫ్లెక్స్ ప్రింటింగ్ని?
చేస్తామండి. మేము ఇప్పటివరకు ఇద్దరు మూడు సజెషన్ చేసాం, వాళ్ళు కూడా ఇక్కడే ఆర్డర్స్ కూడా తీసుకున్నారు. చాలా బాగుంది. husnabadలో నెంబర్ వన్గా మనం ఇది ఒప్పుకోవచ్చు ప్రింటింగ్ పర్పస్.
ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఎలా ఉన్నాయి ఇక్కడ వీళ్ళ దగ్గర ప్రింటింగ్ విషయంలో?
ప్రైస్ విషయం కంటే ten percent twenty percent discount కూడా ఇస్తున్నారండి ఇక్కడ మనకి.
సో డిస్కౌంట్ కూడా వీళ్ళు అందించడం వల్ల ఓకే ఓకే చూస్తున్నారు కదా, డిస్కౌంట్ ఫెసిలిటీ కూడా ఉంది హితైషి ఫ్లెక్స్ ప్రింటింగ్లో.
డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు డిస్కౌంట్ ఇవ్వడం వల్ల కూడా మనం తీసుకోవచ్చు.
సో మీరు వెంటనే విచ్చేయండి. డిస్కౌంట్లో మీకు కావాల్సినటువంటి ఫోటో ఫ్రేమ్స్ కానీ ఫ్లెక్స్ ప్రింటింగ్స్, హోర్డింగ్స్ ఏవైనా కూడా మీరు డిస్కౌంటింగ్లో మీరు పొందొచ్చు.
ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. మ్యారేజ్ పర్పస్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, బర్త్డే కానీ, మ్యారేజెస్, వాస్తు ఏవైనా కానీ మనకి ఇక్కడ అన్ని అవైలబుల్లో మనకు తగ్గట్టుగా ఫ్రేమ్స్ చేసిస్తారండి.
Wow, nice, సూపర్.
time to time చేసిస్తారు మనకి.
సో సార్ మంచి గుడ్ కస్టమర్ ఉన్నట్టున్నారు.
ఓకే, నెంబర్ వన్ ఒప్పుకోవచ్చు మనం. అదే నెంబర్.
తన ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా తన మాటల్లోనే మనం వింటున్నాము. తను రకరకాల శుభకార్యాలకి, కార్యక్రమాలకు చాలా రకాల ఫ్లెక్సీ ప్రింటింగ్స్ చేపించానని చెప్తున్నారు. ఫోటో ఫ్రేమ్స్ కూడా నేను చాలా ఆర్డర్ ఇచ్చాను మేడం, నాకు చాలా నచ్చింది క్వాలిటీ అని కూడా తన తన మాటల్లోనే వింటున్నాం ఫ్రెండ్స్. లో మంచి క్వాలిటీ వాళ్ళకి అందించడం వల్ల కస్టమర్స్ రిపీటెడ్ గా వస్తూనే ఉంటారు. హితైషి ఫ్లెక్స్ ప్రింటింగ్ ని మీరందరూ తప్పకుండా విజిట్ చేయండి. Thank you, thank you so much.